ఏంటి సింధూర, నువ్వు చేసిన వంట ఎలా ఖరాబ్ అయిందని చూస్తున్నావా? నేనే చేశాను, ఉప్పు కారం నేనే వేసాను, ఎందుకు అలా చేసావు, ఏమైంది, ఎందుకు అలా చేసావు చాముండి అనగానే, ఎందుక నేను ఉండాల్సిన స్థానంలో నువ్వున్నావు, నాకు చూపించాల్సిన అత్త ప్రేమ నీకు చూపిస్తుంది, అందుకే నేను తట్టుకోలేకపోయాను, నా అదృష్టాన్ని నువ్వు దురదృష్టంగా మార్చావు, దేవుడు నీ అదృష్టాన్ని దురదృష్టంగా ఆ దేవుడు మార్చాడు, చూసావా, ఈ ఇంటికి కోడలయ్యే అర్హత నాది, ఈ స్థానం నాది, మా అత్తమ్మ ప్రేమ నాది, మా అత్తమ్మ అధికారం నాది, అలాంటిది నువ్వెవరో వచ్చి మధ్యలో ఎగురేసుకుపోతే ఊరుకుంటానంటావా? ఇలాంటివి ఇంకా చేస్తాను, ఇంకా ఇంకా నిన్ను బాధ పెడతాను, నువ్వు నోరు మూసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపో, అర్థమవుతుందా? మా అత్త కోసం ఈ ఆస్తి కోసం నేను ఏం చేయడానికైనా వెనకాడను, ఇందులో నా తప్పేముంది, వాళ్ళే నన్ను ఇష్టపడ్డారు, నేను కావాలని ఇంటి కోడల్ని కాలేదు కావచ్చు, కానీ నువ్వు ఇంటి కోడలిగా రావడమే నువ్వు చేసిన తప్పు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పగానే సింధూర షాక్ అవుతుంది. ఈలోపే సింధూర, అమ్మగారు మీరు ఇచ్చిన తీర్పు వల్ల నా జీవితం బాగుంది, మా అమ్మ నాన్న కూడా నాతో కలుస్తున్నారు, నన్ను మీరు చేసిన మేలు మర్చిపోలేనమ్మా, నన్ను దీవించండి అమ్మగారు అని చెప్పేసి వాళ్ళిద్దరు చెంచలమ్మ కాళ్ళ మీద పడ్డంతో ఆశీర్వదిస్తుంది. అమ్మ చాముండి తీసుకురా చీర అని చెప్పగానే చాముండి చీర తీసుకొచ్చిస్తుంది. అలా వాళ్ళిద్దరికి ఇచ్చగానే అమ్మగారు మీరు ఇచ్చిన తీర్పు చాలా సంతోషాన్ని ఇచ్చింది, అలాగే మీరు కూడా పెళ్లి చేసుకోండి అమ్మగారు అని చెప్పగానే సింధూర షాక్ అవుతుంది. చాముండి నవ్వుతూ ఉంటుంది. చెంచలమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం మాట్లాడుతున్నావు, నా కోడల్ని మళ్ళీ పెళ్లి చేసుకోమని చెప్తావా, నువ్వు చెప్తావా అని చెప్పేసి అయితే చెంచలమ్మ చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. మరి పేరు అన్నందుకే చెంచలమ్మ తట్టుకోలేకపోతుంది. రేపు సింధూర ఏ విధంగా తీర్పిస్తుంది, మరి సింధూర దూరం అవుతుందా, ఇవన్నిటికీ భయపడి ఏం చేస్తుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.